ములుగు జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు రాష్ట్ర మంత్రి దనసరి అనసూయ సీతక్క శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా రైతును రాజు చేయడమే ప్రభుత్వం ముందున్న లక్ష్యమని తెలియజేశారు. జిల్లా పర్యటనలో భాగంగా ఏటూరు నాగారం డెబ్బై ఐదు లక్షలతో సెంట్రల్ లైటింగ్, మండల పరిషత్ కార్యాలయంలో ముప్పై లక్షలతో అదనపు గదులకు శ్రీకారం చుట్టారు. అనంతరం ఐటీడీఏ ఏటూరు నాగారం సమావేశ మందిరంలో వ్యవసాయ వైద్య అధికారులు జిల్లా collector Divakara T S, I T D A P O చిత్రమిశ్రాలతో సమీక్ష సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ రైతులను అన్ని విధాలా ఆదుకోవటం కోసం రెండు లక్షల రుణమాఫీ చేయటం జరిగిందన్నారు. బ్యాంకర్లు రైతులను ఇబ్బందులు పెట్టవద్దన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో విషజ్వరాలు విజృంభిస్తున్నాయని, తప్పనిసరిగా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, అదేవిధంగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని, ప్రజలు జ్వరంతో మృత్యువాత పడకుండా చూడాలన్నారు. అధికారులు మెరుగైన వైద్య సేవలు అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సహించేది లేదని హెచ్చరించారు. ములుగు జిల్లాలో పనిచేసే ఉద్యోగులు తమ సామర్థ్యం, నైపుణ్యాలకు పదును పెడుతూ నూతన ఆలోచన విధానంతో కూడిన పరిపాలన తీసుకురావాలని సూచించారు. ఉద్యోగులు పనిచేసే ప్రాంతాలలో సమస్యలు తలెత్తితే పరిష్కార మార్గాలు వెతకాలని, ప్రజల కోసం చేసే ప్రతి పని చరిత్రలో నిలిచిపోవాలన్నారు. ప్రతి ఉద్యోగి పోటీతత్వంతో పనిచేస్తూ ములుగు జిల్లాను అభివృద్ధి పథంలో నిలపాలన్నారు. ఈ కార్యక్రమంలో D M and H O Appayya, area ఆసుపత్రి superintendent Jagadishwar, medical principal Mohan Lal, వ్యవసాయ శాఖ అధికారులు, బ్యాంక్ అధికారులు, వైద్య అధికారులు, మండల ప్రత్యేక అధికారి civil supply manager Rampathi, M P D O Rajyalakshmi, M P O Kumar తదితరులు పాల్గొన్నారు.
మరి ఎరువులకు సంబంధించింది ఉందో అవి తెప్పించుకునే ప్రయత్నం చేయండి. మేము ఇక్కడ లోకల్గా కలెక్టర్ గారు కూడా ఉంటున్నారు. నేను కూడా మీకు అందుబాటులో ఫోన్ ద్వారా, ఒక మెసేజ్ ద్వారా కూడా నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. మీరు మీరు కూడా డైరెక్ట్గా నాకు చేయొచ్చు. ఇట్లాంటి ప్రాబ్లం ఉంది మేడం, లేకుంటే ఇక్కడ ఇది దొరకడం లేదు, ఇది కష్టం ఉంది రైతులకు అని చెప్పండి, చేద్దాం. అట్లనే మీరు ఈ ఏదైతే స్పెషల్ డ్రైవ్ చేస్తున్నామో మనం రుణమాఫీ కోసం, దాంట్లో కూడా ఏదైనా ప్రభుత్వ గైడ్ లైన్స్లో లేనటువంటి అంశాలు మీ దృష్టికి వస్తే ఖచ్చితంగా నాకు చేరవేయండి. నేను ముఖ్యమంత్రి గారితో కావచ్చు, లేదా సంబంధిత మంత్రులు, లేదా మా క్యాబినెట్లో మేము కూర్చొని డిస్కస్ చేసి దానికి ఒక పరిష్కారం కూడా వెతకడం జరుగుతుంది. సో ఈరోజు ములుగు జిల్లాలో నేను మొన్న గవర్నర్ గారు వచ్చిపోయారు, ఈరోజు దాదాపుగా ఇద్దరు మంత్రులు వచ్చారు. అన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా కార్యక్రమాలు కలెక్టర్ గారి అధ్యక్షతన చేయడం జరిగింది. ఒక్కరోజు టైం ఇచ్చడం నిన్న మరి అంత ఏర్పాట్లు కానీ అవన్నీ చేసి శబాస్ అనిపించుకున్నారు. మొన్న కూడా గవర్నర్ గారి ప్రోగ్రాము చాలా మీరు అందరూ అందరూ అందరి డ్యూటీలు అందరూ కూడా బాగా చేసిండ్రు. మరి హాస్పిటల్ని కూడా విజిట్ చేసిండ్రు. సడన్గా దారి మీద చే వస్తూ చేసిర్రు. వారు కూడా సంతృప్తి పడ్డారు. అయితే ఆ సంతృప్తిని మనం ఇంకా లైఫ్ లాంగ్ అదే సంతృప్తి అన్ అది మనకు సర్టిఫికెట్ అనుకోవద్దు. ఇంకా మన పనిని ఎట్లా మెరుగుపరచుకోవాలనేది ఈరోజు మెడికల్ సంబంధించిన డిపార్ట్మెంట్ని కూడా మనం పిలవడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా రకరకాల జబ్బులు అవి ఉంటాయి, మన ఏరియాలలో కూడా ఏముందనే ఉద్దేశంతో ముఖ్యంగా యంగ్ ఇండియా లాగా ములుగులో కూడా దాదాపు అధికారులు అందరూ కూడా పని చేయగలిగేటువంటి ఏజ్ ఉన్నటువంటి వాళ్ళు, వయోభారంతో ఎవరు లేరు. ఏజ్ భారంతో నేను నడవలేను, నేను చేయలేను, కూర్చోలేను అనేటోళ్ళు చాలా వన్ పర్సెంట్ ఎవరైనా ఉన్నారో లేదో, కానీ అందరు పని చేయగలిగే వాళ్ళే. కాబట్టి శరీరాన్ని దాచుకోవడం మూలంగా రోగాలు వస్తాయి. శరీరాన్ని కష్టపెట్టండి, మనసుకు మెదడుకు మరి మేత పెట్టండి, మెదడును ఆలోచించ ఆలోచింపచేయండి. ఇంకా కొత్తగా కూడా ఇప్పుడు అగ్రికల్చర్ ఏవోలు కావచ్చు, లేదా సంబంధించిన డిపార్ట్మెంట్ కావచ్చు, మెడికల్ కావచ్చు, మీరు అందరు ఉన్నారు. కొత్త కొత్త ఇన్నోవేషన్స్ ఏమేమి ఉన్నాయి అనేది కొత్త కనుగొ కొత్త ఒక సమస్య వచ్చినప్పుడు దానికి ఎలాంటి పరిష్కారం చూపించాలి అని ఒక అంతకంటే ఆభరణం గొప్పది ఏమి ఉండదు. మనం కూడా ఏమనుకుంటాం, మనకు మంచి అవార్డు రావాలి, మంచి గుర్తింపు రావాలనుకుంటాం. దీనికంటే ముందు నేను అంత గతంలో కూడా చెప్పిన, స్మార్ట్గా థింక్ చేయండి, స్మాల్ వర్క్స్తో స్టార్ట్ చేయండి. చిన్నగా వర్క్స్ చిన్నదే, దానికి కూడా ఎక్కడి నుంచో కోట్ల కోట్ల అవసరం ఉండదు. మన పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకోవడం, లేదా గైడ్ చేయడం కింద ఉన్నటువంటి వాళ్ళకు, లేదా వచ్చిపోయేటువంటి ప్రజలకు మంచిగా జవాబుదారితనంగా ఉండడం. అదేవిధంగా మనం మంచి పని చేసి ఒక అవార్డు వస్తే మీకంటే సంతోషం మీ పిల్లలు పడతారు. మిమ్మల్ని మీరు కన్న తల్లిదండ్రులు, మేము మీరు కన్నా మీ పిల్లలు సమాజంలో మంచి గౌరవంగా తలెత్తుకొని తిరగాలంటే మన మా నాన్న ఇంత బాగా పనిచేసిండు పలానా ఏరియాలో, మా అమ్మ ఇంత అవార్డు వచ్చింది, మనం వాళ్ళకేదో ఇట్లా కాదు, బయట సొసైటీలో పోయినప్పుడు మా నాన్నకి ఇంత మంచి పేరుంది, ఏ గవర్నమెంట్ గుర్తించింది, లేదా పబ్లిక్లో ఇంత ఇది ఉంది అనేది అది చాలా వాళ్ళకు బూస్టింగ్ లాంటిది. మనం ఎక్కడో తప్పు చేసి సస్పెండ్ అవ్వడము, లేదా పది మందిలో తిట్లు పడడము, అది వీడియో ద్వారా మీడియా ద్వారా మీ పిల్లలకు పోవడము, మీ పిల్లల చుట్టూ ఉండేటువంటి ఫ్రెండ్స్ అరే మీ ఫాదర్ ఇట్లా ఫేస్ చేసిండు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఇట్లా అట్లా అట్లా అంటే అది మీకంటే ముందు వాళ్ళు పాపం వాళ్ళ ఎదుగుదల ఆగిపోతుంది, పిల్లల యొక్క భవిష్యత్తు ఆగిపోతుంది, మనం కన్న పిల్లల యొక్క. కాబట్టి మనం చేసే ప్రతి పని ఇక్కడ డ్యూటీ ప్రదేశంలో మనకు రెస్పాన్సిబిలిటీ ఉంది, సేమ్ టైంలో మన పిల్లల యొక్క బాధ్యత కూడా మన మీద ఉంది. కాబట్టి ఇష్టంగా భావించాలి.